కోవూరు మండలంలోని మండల ఆఫీసులో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ వేడుకను రెవెన్యూ అధికారులు, పోలీస్ సిబ్బంది, స్కూల్ అధికారులు, స్కూల్ పిల్లలు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.
జయ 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 Guard of honour కోరుతూ why Shri why Ranganath Goud గారు ఎమ్మెల్యే గారిని అనుమతి కోరుచున్నారు. ఎస్ఐ why Ranganath Goud గారు గార్డ్ ఆఫ్ ఆనర్ క్లోజ్ చేయుటకు అనుమతి కోరుచున్నారు. Followed by march past by different schools.
Press దయచేసి అందరు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. లీడర్స్ అందరూ మీ సీట్లో కూర్చోవాలి ప్లీజ్. పెరేడ్ స్టార్ట్ అవుతుంది. ప్రెస్ వాళ్ళు కూడా డయాస్ మీదకి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.